అందుకని నీ నీతి నీ ముందర నడుస్తుంది, నీ నీతి నీ పిల్లల ముందర నడుస్తుంది, నీ నీతి నీ ముందర నడుస్తుంది. కాబట్టి నీ నీతి నువ్వు కాపాడుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. పడాలి. కుటుంబం బాగోవాలంటే నీ కుటుంబంలో ప్రార్థన ఉండాలి. హల్లెలూయా. ఎక్కడైతే ఫ్యామిలీ ప్రేయర్ లేదో సాతాను వచ్చి వాడి గ్యాంగ్ వచ్చి, గ్యాంగ్ లీడర్ మామూలు కాదు. ప్రార్థన ఉంటే, ఆదాముతో ఉన్న ప్రార్థన అవ్వ కూడా ఉంటే నమ్మేది కాదు. ఈరోజు ఆ మరణం నీకొచ్చేది కాదు. అక్కడ స్టార్ట్ అయింది మరణం. లేకపోతే మరణం లేకుండా జీవించారు 1000 ఏండ్లు వాళ్ళు. మీకు తెలుసా ఆదాము ఎన్నేళ్ళు బతికాడు? అంటే 930 వేసుకోండి. మనం మళ్ళా బైబిల్ చదివితే మళ్ళా ఎక్కడికి వెళ్ళిపోతాం. హల్లెలూయా. 930 బతికాడు. ఆ తర్వాతోడు 960 బతికాడు. ఎవడు 1000 బతకలా. కారణం ఏంటో తెలుసా? నువ్వు తిను దినమున చచ్చెదవు అన్నాడు ప్రభు. ప్రభు దృష్టికి ఒక దినము ఎంత దేనితో సమానం? పేతురు అంటాడు, ఉంచుతూ ఉంటాడు. హల్లెలూయా. కాబట్టి వారిని గౌరవించాలి. మన దేవుడైన ప్రభువుని నమ్ముకునుడి, ఆయన యొక్క ప్రవక్తలను, ఆయన యొక్క సేవకులను నమ్ముకునుడి, అప్పుడు మీరు కృతార్థులగుదురు. మీ జీవితాలకు ఎప్పుడు కృతార్థత అంటే మంచి అర్థం ఎప్పుడు వస్తుంది అంటే మన జీవితాలకి దేవుడైన దేవుణ్ణి నమ్మాలి, దేవుడు పంపించిన సేవకుల్ని గౌరవించాలి, అప్పుడే కృతార్థత వస్తుంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా. మమ్మల్ని చేర్చుకున్నారు కనుక మా ఫలం మీరు పొందుకుంటారు. ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. రేపొద్దన్నాడు. అదేంటిది పుట్టినరోజు ఏంటి కోపం రప్పించడం ఏంటి? హల్లెలూయా. ఆమేన్. హల్లెలూయా. ఎప్పుడు సమృద్ధి వస్తుంది? ఏలియా అనే సేవకుణ్ణి సారెపతు అనే ఊరిలో ఉన్న విధవరాలు చేర్చుకుని ఏలియా యొక్క బోధని విన్న తర్వాత, ఆ బోధని అంగీకరించిన తర్వాత అప్పుడు సమృద్ధి పొందుకుంది.
ఏలియా ఎక్కడ ఎదిగించాలి? బాల్య దినమునందే. హల్లెలూయా. అందుకనే బైబిల్ కటయకంటిగా చెప్తుంది, బాలుడు నడవవలసిన త్రోవలోనే వాడు నడవాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మోదీ తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచే, పాలపేక నుంచే బోధించారు. అందుకని ఇశ్రాయేలు నడిపించినటువంటి గొప్ప నాయకుడిగా అతని పేరుగాంచాడు. ఆమేన్. హల్లెలూయా. సంసోను చిన్నప్పటి నుంచే వారి తల్లి తండ్రి బైబిల్లో ఉన్నటువంటి ప్రతి మాట చెప్పారు, ప్రార్థనలు నడిపించారు. సంసోను లాంటి బలవంతుడు బైబిల్లో ఎక్కడ కనపడ్డు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మీకు తెలుసు, జాన్ వెస్లీ గారి తల్లి సూసన్న వెస్లీ. బైబిల్ గ్రంథంలో ఆమె పేరు లేదు, తర్వాత వచ్చిన కాలంలో ఉంది ఆవిడ. 16 మందిని కన్నది. వారి తండ్రి గారు పాస్టర్ చార్లెస్ వెస్లీ. 16 మందిని ఎలా పోషించగలరంటే ఓ పాస్టర్ గారు? ఒక్క బిడ్డనే ఓ పాస్టర్ గారు మోయడం అంటే కష్టం, అంటే తన ప్రాణం చేతిలోకి వచ్చేది. కానీ 16 మంది బిడ్డలు కన్నటువంటి ఆ పాస్టర్ గారు ఆ బిడ్డల్ని ఎలా పోషించారు? ఆ తల్లి ఎలా పోషించగలిగింది అంటే 16 మంది పిల్లల్ని కూర్చోబెట్టి చెప్పేదంట మోషే గురించి, యెహోషువ గురించి, యేసు గురించి చెప్తామంటే వాళ్ళకి ఆకలేసేది కాదు. హల్లెలూయా. ప్రార్థన చేయకుండా ఆహారం పెట్టేదే కాదంట. పెద్దయిన తర్వాత వాళ్ళు ఒక్కొక్కరు ఎలా అయ్యారు తెలుసా? 8వ వాడు జాన్ వెస్లీ ఇంగ్లాండ్ దేశ చరిత్రనే మార్చేశాడు. హల్లెలూయా. అతని బోధకి తాగుబోతులు మారిపోయారు, తిరుగుబోతులు మారిపోయారు, నక్సలైట్లు మారిపోయారు. ప్రధాన చాలా మంది మారుతున్నారు. నీ బోధ విని ఎంతో మంది తిరుగుబోతులు మారిపోతున్నారు, తాగుబోతులు మారిపోతున్నారు. హల్లెలూయా. వైన్ షాపులు పెట్టాల్సిన అవసరమే లేదు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి నీ తండ్రి, నీ బాల్య దినము నుంచే తల్లి తండ్రి కూర్చొని బిడ్డని ఎదురుగా పెట్టి, ఈ ఒక్కరోజు కాదు, పుట్టినరోజు కాదు, పుట్టినరోజునే కాదు, ప్రతిరోజు ప్రార్థనలో నడిపించు. ఆ కుటుంబం అంతా దేవుని సన్నిధితో నింపబడతాది. అక్కడ దేవదూతలు వస్తారు. హల్లెలూయా. ప్రతి దినము ఈ కుటుంబం దేదీప్యమానంగా ఎదిగిపోతుంది. హల్లెలూయా. పెద్ద తర్వాత వాడు గొప్ప ప్రయోజకుడు అవుతాడు, దేశానికి మేలు చేస్తాడు. హల్లెలూయా. షూనేమీరాలు, షూనేమి పట్టణస్తురాలు, వారి పేరు బైబిల్లో ఎందుకు రాయబడలేదు? వాళ్ళు గనులు, గనుల పేర్లు బైబిల్లో రాయలా. కారణం ఏంటి? దేవుడు వారిని గౌరవించాడు.
ఆమేన్. హల్లెలూయా. వారిని గనులు అన్నారు. అంటే అంత గొప్ప భక్తి చేయగలిగారు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఎలీషాని తెచ్చుకుంది, ఎలీషా యొక్క ఫలము పొందుకుంది. ఎలీషా బోధ విని ఎలీషా యొక్క ఫలం పొందుకుంది. ఈరోజు నీ సేవకుడి బోధ గాని, మేము వచ్చిన చెప్పే బోధ గాని, దేవుడి నుంచి చెప్పబడిన ప్రతి మాట అది. ఆ బోధ, ఆ మాట నువ్వు విని దాని ప్రకారం నడవకపోతే నీ పిల్లల చేత నువ్వు కోపం రప్పించుకుంటావు. ఆమేన్. కలుగును గాక. యోబు కాపాడుకున్నాడు, యోబు ఆ నీతిని పొందుకున్నాడు. అబ్రహాము కాపాడుకున్నాడు, అబ్రహాము ఆ నీతిని కాపాడుకున్నాడు. చివరికి ఏమైంది? అతను ఆశీర్వదింపబడ్డాడు. నీవు కాపాడుకో నీ భక్తిని, నీ పిల్లోడు కూడా, నీ పిల్లవాడు కూడా ఆ భక్తిని పట్టుకుని ముందుకు నడుస్తాడు. రేపొద్దున దేవుడు నీ భక్తిని, నీ తండ్రి భక్తిని, ఈ రెండు భక్తులను దేవుడు దీవించి గొప్ప మహాప్రయోజకుడిగా దేవుడు దీవిస్తాడు. హల్లెలూయా. అందుకని అంటాడు కదా ప్రసంగి భక్తుడు, మూడు పేటల తాడు ఎన్నటికీ త్వరగా తెగిపోదు.
త్వరగా తెగిపోదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
బైబిల్ పట్టుకున్నారు కానీ చూడకుండా చెప్తున్నారు కదా, ప్రభు మాట్లాడుతున్నాడు.
ఆమేన్.
హల్లెలూయా. మూడు పేటలు అంటే ఏంటండి? ఒక్క పేట అయితే వచ్చి ఈ సాతాను గాడు వచ్చి తెంపమంటే ఈజీగా సింపుల్గా తిప్పేస్తాడు. ఎవరన్నా వచ్చి ఒక పేట తెంపగలరు అంటే ఈజీగా తిప్పేస్తాడు. పిల్లోడు తిప్పేస్తాడు. రెండు పేటలై కొంచెం కష్టం, మూడు పేటలే బాగా కష్టం. హల్లెలూయా. అందుకనే ప్రసంగి భక్తుడు అంటాడు, దైవిక ఆత్మతో, దేవుని ఆత్మతో, మూడు పేటల తాడు ఎన్నటికీ తెగిపోదు. హల్లెలూయా. ఆ మూడు పేటలు ఏంటో కాదు, నీ తల్లి చేసే ప్రార్థన, నీ తండ్రి చేసే ప్రార్థన, రాబోయే పుట్టబోయే బిడ్డ ఎదిగిన తర్వాత వచ్చే వాడు చేసే ప్రార్థన, ముగ్గురు ప్రార్థనలు కలిస్తే సాతానికి హడల్. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికే మహిమ కలుగును గాక. అందుకనే ప్రతి కుటుంబంలో కుటుంబ ప్రార్థన ఉండాలి.
ఆమేన్.
Family prayer is the most important to the family.
Amen.
Hallelujah. Family development is most important to the nation. దేశానికి ప్రాథమికం తొలిమెట్టు ఎక్కడంటే కుటుంబ ప్రార్థన. హల్లెలూయా. దేశం బాగుపడాలంటే ముందు ఊరు బాగుపడాలి. పిల్లోడు వేసి పెట్టి అతని మీద చేతులుంచి కత్తి తీసేటప్పటికి దేవుడికి భయం వచ్చేసింది. అబ్రహమా ఆగా, తీసుకొచ్చావు, నేనే బలిమ్మన్నాను, కరెక్టే, నీ విశ్వాసం పరీక్షించడం కోసమే, కానీ చంపొద్దు. ఇదిగో ఇప్పుడు దీవిస్తున్నా, అసలు దీవెన ఇదే. హల్లెలూయా. బిడ్డను కనివ్వడం కాదు, హల్లెలూయా, అసలైన దీవెన ఇప్పుడు ఇస్తున్నాను. నీ సంతానం ఆకాశం చూడు, నక్షత్రాలు లెక్క కట్టగలవా? లెక్క కట్టగలరా మీరు? లేరు. భూమి చూడు, ఇసుక రేణువులు లెక్క కట్టగలరా? లెక్క కట్టలేరు. నీ సంతానం అలా ఉండబోతుంది అంటే ఆమేన్, హల్లెలూయా, దేవునికే మహిమ కలుగును గాక. అందుకని అంటాడు బాబు ఎవరు, యోబు గారు, నీ భక్తి నీకు రోషం పుట్టించదా అంటాడు.
ఆమేన్.
హల్లెలూయా, దేవునికే మహిమ కలుగును గాక.
ధైర్యం పుట్టదా?
ఇచ్చిన బిడ్డల్ని వెనక్కి తీసేసుకున్నాడు దేవుడు. పుట్టిన బిడ్డ కళ్ళ ఎదురుగా చచ్చిపోతే ఎంత బాధ ఉంటుందండి తండ్రికి. కానీ ఒకటే అన్నాడు మాట, యెహోవా ఇచ్చును, యెహోవా తీసుకొనును.
యెహోవా.
అప్పుడు చెప్పాడు కృతజ్ఞతాస్తుతి, ఇచ్చినప్పుడు తెలుపలేదు. యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. అది చూసి ఒకదానికి ఎంత ఎన్ని రెండు ఎన్నింతలుగా దీవించాడు దేవుడు. ఆమేన్, హల్లెలూయా. నీ విశ్వాసం నీ పిల్లోడు చూడాలి, నీ భక్తి నీ పిల్లోడు చూడాలి. నీది అణగారిపోయిందనుకో, నీది నీ భక్తి నీరు గారిపోయిందనుకో, నీ పిల్లోడి మీద ఆ ప్రభావం ఉండదు. ఆమేన్. అనుకుంటున్నావా? సమాజానికి మేలు చేయాలనుకుంటున్నావా? దేశానికి మేలు చేయాలనుకుంటున్నావా? ఇప్పుడు నుంచి భక్తులు నడిపించు. ఆమేన్, హల్లెలూయా. జెకర్యా ఎలిజబెత్‌ని చూడండి, వాళ్ళు ప్రార్థన పరులు, దేవుని సన్నిధిలో ఎప్పుడు నిలిచి ఉండేవారు. అందుకని దేవుడు వారిని కరుణించి ముసలితనంలోనే ఎలిజబెత్కి గర్భాన్ని తెరిచి బిడ్డనిచ్చి, ఆ బిడ్డని రాబోయే సృష్టికర్తని పరిచయం చేసే వ్యక్తిగా మార్చారు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. సృష్టికర్త అయినటువంటి యేసు ప్రభు వారు వచ్చి యోహాను గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. స్త్రీ కనుల బిడ్డలలో యోహాను వంటి పరిశుద్ధుడు ఎవడూ ఉండడు అని అంటాడు. హల్లెలూయా. యోహాను వచ్చి యేసుక్రీస్తు వారి గురించి పరిచయం చేస్తాడు, నాకన్నా గొప్పవాడు వెనకాల వస్తున్నాడు రాని. హల్లెలూయా, దేవునికే మహిమ కలుగును గాక. ఒకరికొకరు కనపరుచుకున్నారు. ఎందుకు? ప్రార్థనా పరుల ఈ చేతిలో పెరిగాడు యోహాను. ఎందుకు? ప్రార్థనా పరురాలైనటువంటి చేతిలోంచి వచ్చాడు యేసు ప్రభు. హల్లెలూయా. కానీ ఒక ఆయన ఉన్నాడే, ఇద్దరు గర్భంలోనే కొట్టుకు చచ్చిపోతున్నారు. ఎవరికంటే? యాకోబు జ్యేష్ఠత్వం కోసం. మరి ఆమె అంత ప్రార్థన పరురాలు కాదు. రిబ్కా గురించి ఎక్కడైనా ప్రార్థన పరురాలని ఉందా? లేదు, బైబిల్ గ్రంథంలో రాయబడలా. కానీ అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానం బట్టి ఆమెను దీవించాడు. ఆమేన్, హల్లెలూయా. నీ పితరులు చేసిన వాగ్దానం బట్టి, నీ పితరులు చేసినటువంటి ప్రార్థన బట్టి ఈ రోజు నువ్వు జీవిస్తున్నావు. హల్లెలూయా. నీ వారసత్వం ఇంకా ముందుకు నడిపించాలంటే ఇప్పుడు నువ్వు ప్రార్థన చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. నీకు ఎందుకు ఇచ్చాడు గర్భఫలం? నీకు ఎందుకు ఇచ్చాడు వారసత్వం? ఆ వారసత్వాన్ని దేవుల్లో పంచుకోవాలని, దేవుల్లో ఎదిగించాలని నీకు దేవుడు వారసత్వం ఇచ్చాడు. అందుకనే గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము.
గాక. ఆత్మ చెప్పుచున్న మాట చెవులు గలవాడు వినును గాక. ఆమేన్. నేను వచ్చేటప్పుడు నా నోరు పడిపోయింది, సరిగ్గా మాట్లాడలేకపోతున్నాను. కానీ ఇక్కడ మాట్లాడుతుంది నేను కాదు, నాలో ఉన్న దైవిక శక్తి. హల్లెలూయా. చెవులు గలవాడు వినును గాక. ఆమేన్. నీవు నీ పిల్లలు భక్తులు ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన స్థానిక సంఘ కాపరికి ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటూ, నన్ను పరిచయం చేసిన మా ప్రశస్త సేవకులు మరి నెహెమ్యా పాస్టర్ గారు ఎంత దీనులో వారిని బట్టి వారి కుటుంబాన్ని బట్టి వందనాలు తెలియజేసుకుంటూ, వచ్చిన గుడి వచ్చిన సంఘాన్ని అంతటిని ప్రభు నామంలో మిమ్మల్ని దేవుడు దీవించును గాక. ఆమేన్. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మోజెస్ బిడ్డని మోజెస్ లాగా దేవుడు తయారు చేయును గాక. ఆమేన్. God bless you. వారి తల్లిదండ్రులు దేవుడు దీవించును గాక. ఆమేన్.